ఓం సాయిరామ్. sai టీవీ ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. నూతన సంవత్సరంలో తొలి గురువారం మనందరి అభిమాన sai గురుకులం కార్యక్రమాన్ని శ్రీ సాయిబాబా సన్నిధిలో మొదలు పెట్టుకుందాం. మరి ఈ 3 రోజుల నుంచి కూడా మీరు sai టీవీలో ప్రత్యేక కార్యక్రమాలన్నీ చూశారు. బాబాగారి సన్నిధిలో తొలి గురువారం sai గురుకులం కార్యక్రమంలో బాబాగారికి సంబంధించి మరిన్ని విశేషాలు మనం మాట్లాడుకుందాం. సాయిరామ్ సార్, చాలా సంవత్సరాల తర్వాత మనం జనవరి 1వ తేదీని ఇక్కడ బాబాగారి సన్నిధిలో గడుపుకుంటున్నాం. అదే కాక ఒక 3 రోజుల ముందు నుంచే ప్రత్యేక కార్యక్రమాలు చేసి మన sai టీవీ అభిమానులందరికీ కూడా కళ్ళ నిండుగా పండగ చేశారు. అందులోనూ నిన్న చాలా ప్రత్యేకమైన ఇంటర్వ్యూ ఇచ్చున్నారు, మీరు చేశారు. అది నిజంగా మేమెవరూ ఊహించింది. ఈ ప్రత్యేక కార్యక్రమాల గురించి జనవరి 1 మనం ఇలా బాబా సన్నిధిలో మన సమయాన్ని గడపడం, మన sai భక్తులందరి కోసం ఇక్కడ బాబా గురించి మాట్లాడుకోవడం, వీటన్నిటి గురించి మీ మాటల్లో చెప్పండి.
బాబా ఎప్పుడూ ఒక మాట చెప్తారు కదా, నా ఆజ్ఞ లేనిది ఆకైనా కదలదని. ఈరోజు మనము కదిలి ఇక్కడికి వచ్చామంటే అనేక సంక్లిష్టమైనటువంటి పరిస్థితులకు ఆయన సమాధానం చెప్పదలుచుకున్నాడు. మనం ఈ 9 సంవత్సరాల ఈ ప్రస్థానంలో ఎక్కడా కూడా ఎప్పుడు కూడా మనం జనవరి 1కు ఇక్కడ రావడానికి ప్రయత్నం చేయలేదు. ఒకసారి ప్రయత్నం చేశాం. నాకు తెలిసి 2018 బాబా గారి శతాబ్ది ఉత్సవాల సందర్భంగా చేస్తే అప్పుడు మోహన్ యాదవ్ గారు అన్నారు ఒక మాట, మీరు ఇక్కడ వచ్చి ఇబ్బంది పడొద్దు, చాలా క్రౌడ్ ఉంటుంది కాబట్టి ఇక్కడ అసలు ఇంపాసిబుల్, కాకపోతే ఇక్కడి నుంచి ఏదన్నా ఇంకా ఆల్టర్నేటివ్ ఆన్లైన్లో ఏదైనా ఏర్పాటు చేసుకోండి తప్ప మీరు రావద్దని చెప్పారు ఆ రోజు.
అవును.
తర్వాత కరోనా వచ్చింది, తర్వాత అసలు మనం ప్రయత్నమే చేయలేదు. ఎందుకు చేయలేదంటే చాలా పెయిన్, అంటే చాలామంది ఈరోజు పైకి మాట్లాడుతూ ఉంటారు, కొంతమంది బాబానేదో ఎవరో నిందిస్తున్నారని, బాబా భగవంతుడు కాదని, ఇట్లా రకరకాలుగా మాట్లాడుతుంటారు కదా. అవన్నీ కూడా ఏంటంటే చాలా మట్టుకు 90% మంది మాట్లాడేటువంటి వాళ్ళు ఏదో తాము కూడా ఎక్స్పోజ్ కావాలని, ఎక్స్ప్రెస్ కావాలని. నిజానికి వాళ్ళ గ్రౌండ్ రియాలిటీ తెలియదు. గ్రౌండ్ రియాలిటీ ఈ 4 సంవత్సరాల్లో 3 ఉత్సవాల్లో మనం చూసాం.
కరోనాకు ముందు శ్రీరామనవమికి వందల పల్లకీలు వచ్చాయి. కరోనా తర్వాత పల్లకీలు తగ్గాయి. అంతేకాదు, మొన్న గురు పౌర్ణమికి కూడా ఎంత తక్కువ జనం వచ్చారో మనం చూసాం. సమాధి ఉత్సవానికి కూడా ఎంత తక్కువ జనం వచ్చారో చూసాం. అంటే ఇక్కడ గ్రౌండ్ రియాలిటీ పెయిన్ తెలిసినటువంటి వాళ్ళం మనం. కానీ నాకు ఎందుకో డిసెంబర్ మొదటి వారంలో అనిపించింది, బాబా 2025వ సంవత్సరాన్ని టర్న్ చేయదలుచుకున్నాడు. అది బాబాకు సంబంధించినటువంటి భక్తుల జీవితాల్లో, సంస్థానకు సంబంధించినటువంటి కీర్తి ప్రతిష్టకు సంబంధించి చేయదలుచుకున్నాడు. మనం నిన్న ఇంటర్వ్యూ చూసాం, CEO గారు ఇంటర్వ్యూ చేశాం కదా. ఆ ఇంటర్వ్యూలో మనకు ఆయన మోములో చూసినటువంటి ఆనందం, ఒక ప్రపంచాన్ని జయించానన్నట్టు ఆయన చెప్తున్నాడు. ఇంత క్రౌడ్ వస్తుందని చెప్పి మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. 1,00,000 మందికి పైగా వస్తున్నారు ప్రతిరోజు. ఆయన అధికారికంగా చెప్పింది 1,00,000 మందికి పైగా వస్తున్నారు అనేటువంటి దాన్ని చెప్పారు. అంటే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏదైనా సరే మార్చదలుచుకుంటే బాబా మార్చాలి. ఆయన కార్యాచరణలోకి దిగంది ఏది జరగదు. ఆయన స్వయం కార్యాచరణలోకి దిగాడు. దిగి నా బిడ్డలందరూ ఇంటికే పరిమితమైతే ఎట్లా, మీరు ఏ వాడాకు ఏ ఊరికి ఆ ఊరికి పరిమితమైతే ఎట్లా, మీరు నా షిరిడీకి లక్షలాదిగా తరలి రావాలి, వచ్చి నా భక్తుల్లో విశ్వాసం సడలలేదు అనేటువంటి దాన్ని తెలపాలని చెప్పి ఆయన్నే అందరి మనసుల్లో. దానికి ప్రత్యక్షమైన నిదర్శనం ఏందో తెలుసా? మనమే. నిజంగా ఈ 9 ఏళ్ల ప్రయాణంలో ఎందుకు రాలేకపోయాం న్యూ ఇయర్కు? ఇప్పుడు ఇచ్చినట్టే పర్మిషన్ అడిగితే ఇచ్చేవాళ్ళు, కానీ ఎందుకు రాలేకపోయాం? అప్పుడు ఆ అవసరం లేదని బాబా గుర్తించాడు. ఇప్పుడు అవసరం ఉంది. ఎందుకు? దేశంలో అనేక మీడియాలు ఉన్నాయి, అనేక యూట్యూబర్స్ ఉన్నారు, అనేక మంది ఉన్నారు, అనేక ఛానల్స్ ఉన్నాయి. ఎందుకు బాబా sai టీవీని ఎంపిక చేసుకున్నాడు? ఈరోజు తన వైభవానికి సాక్ష్యంగా sai టీవీని పెట్టుకున్నాడు. ఈ 4 రోజులుగా మీరు చూడండి, ఎక్కడా కూడా షిరిడీకి సంబంధించినటువంటి వార్తా ప్రస్తావన ఎక్కడ ఉండదు. గురు పౌర్ణమికి మాత్రం అన్ని మీడియాల్లో ఉంటుంది. ఆయన ఇక్కడికి ఎందుకు పిలిపించుకున్నారంటే, నా వైభవాన్ని నన్ను ప్రేమించేటువంటి పిల్లలకు sai టీవీ సాక్ష్యంగా మీరు చూపెట్టాలని చెప్పి. లేకపోతే అసలు మనం ఎవరం రావడానికి, అసలు వద్దామన్న ప్లానే లేదు. దానికి నేను మొన్న sai గురుకులంలో చెప్పాను, రూట్ క్లియర్ కూడా చేశాడు. మనం ప్రతి సంవత్సరం ఒక సత్సంగానికి వెళ్తాం సాయంత్రం పూట, అక్కడికి వెళ్ళకపోతే చాలా అంటే అభిమానం మోమాటం. కానీ దాన్ని కూడా ఆయన క్యాన్సిల్ చేశాడు. అంటే ఆయన కార్యాచరణ ఆయనకు మాత్రమే తెలుసు. మనం ఏమనుకున్నాం, న్యూ ఇయర్కి ఇప్పటి వరకు చేయలేదు, ఈసారి న్యూ ఇయర్ చేయాలనుకున్నాం. క్రౌడ్ ఇంతమంది వస్తారని కానీ, ఇంత అద్భుతంగా ఇక్కడ కార్యక్రమం జరుగుతుందని కానీ మనం అనుకున్నామా? అనుకోలేదు కదా. బాబా యొక్క ప్రణాళికలో భాగంగా ఈ 4 రోజులు కూడా ఇక్కడ మనం అనుభవించినటువంటి ఆనందం, భక్తుల్లో ఉన్నటువంటి ఆనందం నిజంగా మహాద్భుతమైనటువంటిది. ఇటువంటి ఆనందాన్ని కొన్ని లక్షల మందికి చూపెట్టేటువంటి అదృష్టాన్ని ఇచ్చినందుకు మనం నిజంగా అదృష్టవంతులం.
ఈ సందర్భంలో నాకు ఇంకొకటి కూడా మన అభిమానులందరితో షేర్ చేసుకోవాలి. మనందరికి వచ్చే ఆలోచన, బాబా దగ్గరికి వెళ్తున్నామంటే మా తరపున మిఠాయి తీసుకువెళ్ళండి భక్తులు అనేది. సో ఇది మనం చాలా షార్ట్ నోటీస్లో మనం అనౌన్స్ చేయంగానే చాలామంది భక్తులు మన మీద నమ్మకము, బాబా మీద ప్రేమ, sai టీవీ మీద అభిమానంతో వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. సచ్చరిత్ర గురించి మీరు కొన్ని వందల ఎపిసోడ్లు ఈ 9 సంవత్సరాలుగా చెప్పున్నా సరే, చోల్కర్ కథ గురించి ఎన్నో విధాలుగా మీరు చెప్పుంటారు. కానీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ కొత్త సంవత్సరంలో మొట్టమొదటిసారిగా sai కోసం నేను అనే ఒక త్యాగం, sai కోసం నేను త్యాగం చేస్తానని ఒక పిలుపుని బాబాగారు మీ ద్వారా sai భక్తులందరికీ అందించారు. ఇది మన sai టీవీ అభిమానులందరికీ ఎంత నచ్చిందంటే, అసలు మీకు ఈ స్ఫురణ ఎలా వచ్చింది? తర్వాత మన భక్తులందరూ, మన అభిమానులు, మన కుటుంబ సభ్యులు స్పందించినప్పుడు మీకు ఎలా అనిపిస్తా ఉంది?
సచ్చరితలో ఒక మాట రాస్తారు హేమాడ్ పంత్, ఈ ప్రపంచంలో ప్రేమ లేనటువంటి మనిషి ఉండడట. ఈ మనిషికి ప్రతిరూపము, మనిషిని నిర్వచించాలంటే ఇంకో పదంతో ప్రేమ అనేటువంటిదని రాస్తారు. కాకపోతే మన దురదృష్టం చేత మనలో ఉన్నటువంటి ప్రేమ గుణాన్ని మనం గుర్తించాం, మనలో ఉన్నటువంటి త్యాగ గుణాన్ని మనం గుర్తించాం. ఎందుకంటే ఈ యాంత్రిక జీవనంలో ఏమైపోతుందంటే మనం అంతా కూడా ఒక మోడు బారినటువంటి ఒక వృక్షంలాగా మారిపోయాం. ఆ మోడు బారినటువంటి వృక్షానికి sai అనేటువంటి ప్రేమ నీటిని దాన్ని తడిపితే ఖచ్చితంగా చిగురిస్తుంది. బాబా పట్ల ఎవరికి ప్రేమ ఉండదు? అందరికి ప్రేమ ఉంటుంది, అందరికీ విశ్వాసం ఉంటుంది, అందరికీ భక్తి ఉంటుంది. కానీ దాన్ని ఎక్స్ప్రెస్ చేయడంలో అది కూడా మనకు చేత కావట్లేదు. sai టీవీని కొన్ని లక్షల మంది ప్రేమిస్తారు. ఇప్పుడు మనం CEO గారి ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత నిన్న దిగుతున్నప్పుడు ఖరగ్పూర్ నుంచి వచ్చినటువంటి ఆయన పలకరించాడు కదా. ఖరగ్పూర్ ఎక్కడ? కోల్కత్తా. అంటే sai టీవీని, సాయిని ప్రేమించినటువంటి వారు ఎవరు లేరు, అందరూ ప్రేమిస్తారు. కాకపోతే ఏంటంటే దాన్ని అర్థం చేసుకోవడంలో, ముఖ్యంగా బాబాను అర్థం చేసుకోవడంలో, సచ్చరితను అర్థం చేసుకోవడంలో, ఈ రెండింటిని రంగరించి ప్రేమను పంచుతున్నటువంటి sai టీవీని అర్థం చేసుకోవడంలో చాలామంది ఆ స్ఫురణ కలగట్లేదు. అందుకనే హేమాడ్ పంత్ చెప్పినట్టు మనలో ఉన్నటువంటి ప్రేమను చిగురింపజేసుకోవడానికి ఈ సంవత్సరాన్ని మనం లక్ష్యంగా ఎంచుకున్నాం. నిజంగా చాలా కాల్స్ మాట్లాడతారు. మీరు మాట్లాడినటువంటి ప్రతి కాల్లో కూడా ఫోన్ చేసినటువంటి వాళ్ళు, మేము ఈ త్యాగంలో పాల్గొంటున్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఎబో మిడిల్ క్లాస్ పీపుల్ మనం చూసామా? చూడలే. ఒక సాధారణమైనటువంటి జీవితాలు గడుపుతున్నటువంటి వారు, ఒక సాధారణమైనటువంటి జీవితం కోసం బ్రతుకుతున్నటువంటి వాళ్ళు, అటువంటి వాళ్ళే. ఇంకా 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 చెప్పాల్సి వస్తే జాకెట్లు కుట్టుకొని కుట్టు పని మీద బ్రతికేటువంటి వారు, ఇది ఇట్లా అనేక మంది మనకు వచ్చారు కదా. అంటే ప్రేమ ఎక్కడుంది? స్వచ్ఛత ఎక్కడుందో ప్రేమ అక్కడుంది. అందుకనే sai టీవీని కూడా మనము అంత స్వచ్ఛంగా ఉంచాం కాబట్టే ఇంతమందికి ఇంత ప్రేమ. ఎందుకు ప్రేమ కలగాలి? మామూలుగా సాధారణంగా వ్యక్తులపైన ప్రేమ కలగడమే కష్టం. అటువంటిది ఒక ప్రాణం లేనటువంటి sai టీవీ పైన ఆ ప్రేమ ఎందుకు కలిగిందంటే, ఆ ప్రేమ కలగడానికి కూడా ఒక కారణం ఉంది. ఆ కారణం ఏమిటంటే, sai టీవీ ఎప్పుడూ కూడా ప్రేమ అనేటువంటి రసాన్ని రంగరించి వాళ్ళకు పోస్తుంది. మొదట పిల్లవాడికి ఏ రుచి తెలియదు. ఏ రుచి తెలియకుండా ఆస్వాదించడానికి వచ్చినటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ఆ రుచి తెలిసిన తర్వాత ఆ రుచిని వదిలిపెట్టకుండా ఉండేటువంటి వాళ్ళే అసలైనటువంటి అదృష్టవంతులు. ఈరోజు మనకు ఒక 80 మందో 90 మందో sai కోసం నేను అంటూ వచ్చినటువంటి వాళ్ళు నిజంగా వాళ్ళు అదృష్టవంతులు. ఇక్కడ దీని అర్థం ఏమిటంటే, ఈ ఒక్క పని చేతనైనా సరే మనలో గూడు కట్టుకుపోయినటువంటి, మోడు బారినటువంటి ప్రేమను చిగురింపజేసుకుందాం. మనుషులకు ఎంత ప్రేమ ఉండాలి, నమ్మినటువంటి భగవంతుడి పైన విశ్వాసంతో పాటు ఆ భగవంతుడి కోసం నేను ఏమి చెయ్యగలుగుతాను అనేటువంటి ఆ త్యాగగుణం కూడా రావాలి. అందుకోసం ఇది నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, sai టీవీకి సంబంధించినటువంటి ఏ కార్యక్రమమైనా చాలామంది ఏం చేస్తారంటే క్యాలిక్యులేటర్ చేతులు పట్టుకుంటారు. క్యాలిక్యులేటర్ చేతులు పట్టుకున్నటువంటి వాళ్ళకి నేను చెప్పేటువంటి సమాధానం ఏమిటో తెలుసా? క్యాలిక్యులేటర్లో మీరు అక్షరాలను మల్టిపుల్ చేయగలుగుతారు, కానీ బాబా పట్ల ఉన్నటువంటి ఆ ప్రేమను మీరు లెక్కించలేరు. ఎందుకంటే ఇక్కడ ప్రేమ మాత్రమే ఉంటుంది, ఆ ప్రేమను మాత్రమే స్వీకరిస్తారు బాబా. క్యాల్కులేటర్ చేతిలో పట్టుకున్నటువంటి వాళ్లకు వారు ఏ రోజు కూడా బాబా పట్ల ప్రేమ ఉండదు, భక్తి ఉండవచ్చు. ప్రేమ ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే ఇన్ని రోజులు మన ప్రయాణంలో మనతోటి కలిసి నడుస్తున్నారు. ఎందుకంటే ఒక వ్యవస్థను అర్థం చేసుకోవడం. నేను 31 రోజు sai గురుకులంలో చెప్పాను కదా, ఏంటంటే ఇంటికి తేరగా వచ్చి ట్యూషన్ చెప్పేటువంటి సారు పైన కొన్ని రోజులు ఏమని లైట్ తీసుకుంటాం మనం, మన ఇంటికి వచ్చి చెప్తున్నాడు, మనం డబ్బులు ఇస్తే చెప్తున్నాడు అని చెప్పి. అదే స్కూల్లో, మన గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నటువంటి వాళ్లకు ఒక గురువుని చూస్తే భయము, భక్తి ఇవన్నీ ఉంటాయి, నేర్చుకోవాలనేటువంటి జిజ్ఞాస ఉంటుంది. ఎందుకంటే మనం అక్కడికి వెళ్ళి నేర్చుకుంటాం కాబట్టి. sai టీవీ కూడా ఈ 9 సంవత్సరాల ప్రయాణంలో చాలామందికి ఏమైందంటే, మన ఇంట్లో వస్తుంది చూద్దాం, ఒక హారతి చూద్దాం, ఇంకోటి చూద్దాం, కానీ అందులో కూడా sai టీవీ ద్వారా నేర్చుకున్నటువంటి వారు, బాబాను అర్థం చేసుకున్నటువంటి వారు నిజంగా గొప్ప అదృష్టవంతులు. sai టీవీని 1,00,000 మంది చూస్తే అందులో అదృష్టవంతులు ఎవరంటే 100 మంది. ఎందుకంటే ఆ 100 మంది మాత్రమే వారు ఆస్వాదించారు. మిగతా వాళ్ళందరూ ఏంటంటే అన్ని రొటీన్ కార్యక్రమాల్లో భాగంగా దీన్ని చూశారు. అందుకనే ఎవరైతే బాబా పట్ల విశ్వాసం కలిగి ఉన్నారో, ప్రేమ కలిగి ఉన్నారో, వారి ప్రేమను విశ్వాసాన్ని రెట్టింపు చేయడానికి కోసమే ఈ సాయితో నేను. అంతే తప్ప ఇది ఆ సాయితో నేను అనేటువంటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వాళ్ళకు మాత్రమే ఇది గొప్పగా లేకపోతే ఒక ఆనందం కాదు. వాళ్ళకంటే రెట్టించినటువంటి ఆనందం మనకు, అమితమైనటువంటి ఆనందం శ్రీ సాయిబాబాకు. ఎందుకంటే మనకెందుకు ఆనందం అంటే, మనము ఒక మాట చెప్పితే మన మాట కాదు అది, బాబా ఇచ్చినటువంటి ప్రేరణతో చెప్పినటువంటి మాట చెప్తే అరే వీళ్ళు ఎంత త్యాగానికి సిద్ధమయ్యారు. మనం విన్నాం కదా, పిల్లలు ఒక పండగకు బట్టలు కొనుక్కోవద్దన్నారు. నేత పని చేసేటువంటి ఆ నేత కార్మికులతో పాటు చీరలకు పాలిష్ చేసేటువంటి వాళ్ళు ఒక పాలిష్కి 5 రూపాయలు పక్కన పెడతామన్నారు. నిజంగా వారు ఏమైనా స్థితిమంతులా? ఇక్కడ మనం గుర్తించాల్సింది ఏంటంటే వాళ్ళ యొక్క ధైర్యం, వాళ్ళ యొక్క విశ్వాసం ఏంటంటే, నేను బాబా కోసం ఏదైనా చేస్తే నా ఆర్థిక పరిస్థితి బాగాలేకపోవచ్చు, నాది చిన్న జీవితమే కావచ్చు, కానీ చివరంత వరకు ఈ చిన్న జీవితంలోనే బాబా సంతోషంగా ఉంచుతారనేటువంటిది ఒక అచంచలమైనటువంటి విశ్వాసం వారిది. అది ఇందులో చూశాం నేను.
మీరు చెప్పింది అక్షరాల నిజం సార్. ఏంటంటే sai టీవీని అర్థం చేసుకొని మన కోణంలో బాబాని ఆనందించి ఆస్వాదించగలిగిన వాళ్ళంతా నిజంగా అదృష్టవంతులు. మీరు sai గురుకులంలో మొన్న ఒక ఎపిసోడ్ చెప్పారు, ఏమనంటే పాత జ్ఞాపకాలు గాయాలు అన్నింటినీ వదిలేసుకొని కొత్తగా కొత్త సంవత్సరాన్ని మొదలు పెట్టాలి అని. దానికి చిన్న కొనసాగింపుగా నేను చెప్తాను, బాబా భక్తులకి మాత్రం బాబా అనుభవాలు మనసులో పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ అనుభవాలే మెట్లుగా మనం ముందుకు వెళ్తూ ఉంటాం. sai టీవీ విషయంలో 2024లో మీరు ఎంత అద్భుతమైన కార్యక్రమాలు అందించారంటే, ఈ అద్భుతమైన కార్యక్రమాలకి కొనసాగింపుగా 2025 సంవత్సరం sai టీవీ sai భక్తుల కోసం మరిన్ని అద్భుతమైన కార్యక్రమాలను చేయబోతుంది అనే దానికి సాక్ష్యంగా ఈరోజు కొత్త సంవత్సరంలో మనం చేస్తున్న మీరు ఈ sai గురుకులం కార్యక్రమం కావచ్చు. అసలు అత్యద్భుతం ఏంటంటే బాలంబాయి గారు బాబాకి సంబంధించి ఒక అద్భుతమైన భక్తుడు, ఎవరి ఊహకి అందని ఆ భక్తుడి గురించి ఆ కార్యక్రమం. అసలు మీకు ఆ కార్యక్రమం చెయ్యాలని ఇన్స్పిరేషన్ ఏంటి? ఆ పెద్ద ఆయన్ని ఇంటర్వ్యూ చేసినప్పుడు అంత బాబాకి సేవ చేసిన ఒక భక్తుడు స్వయంగా, అందులోనూ మీకెంతో ఇష్టమైన దాసగణు మహారాజ్ గారి ఆశీస్సులు పొందిన ఆ పెద్ద ఆయన్ని చూసినప్పుడు మీ అనుభూతి ఏంటి, మీకు కలిగిన ఆనందం ఏంటి?
ఫస్ట్ ఏంటంటే నేను నా కార్యక్రమంలో చెప్పింది లౌకికపరమైనటువంటి దాన్ని, గడిచినటువంటి దాన్ని మర్చిపోమని చెప్పాను.
కాకపోతే దురదృష్టం ఏంటంటే చాలామంది బాబాకు సంబంధించినటువంటి అనుభూతులను కూడా మర్చిపోతూ ఉంటారు. ఏం జరుగుతుందంటే బాబాకు సంబంధించినటువంటి అనుభూతులు, ఆనందాన్ని మర్చిపోయి లౌకికపరమైనటువంటి వాటిని గుర్తుపెట్టుకుంటారు. కానీ ఒకటేంటంటే ఈరోజు కష్టాన్ని, నష్టాన్ని, దుఃఖాన్ని, అవమానాన్ని వీటన్నింటినీ కూడా ఎదుర్కొనేటువంటి శక్తి శ్రీ సాయిబాబా అనేటువంటి అనుభూతి మాత్రమే ఇస్తుంది. అంతే తప్ప వేరేటి ఏది ఇవ్వదు. ఈరోజు మనం నిర్వహిస్తున్నటువంటి ఈ ఛానల్, దీనికి పెట్టుబడి ఏమిటి? అనుభూతి, ప్రేమ, విశ్వాసం. గురు పౌర్ణమి సందర్భంగా ఆయా భక్తుల ఇళ్లలో చేసినటువంటి కార్యక్రమము చాలామందిని ఆనందింపజేయచ్చు. కొంతమందికి బాబా పట్ల ప్రేమ పెరగవచ్చు, కొంతమందికి ఆ రోజుల్లో బాబా భక్తులు అలా ఉంటారా అని అనిపించవచ్చు. కానీ నేను మాత్రం పొందినటువంటి అనుభూతి ఏమిటంటే ఒక ఎనర్జీ, ఒక శక్తి. ఇంకొక ఇప్పుడు 10 సంవత్సరాలు sai టీవీ, ఇంకొక 10 సంవత్సరాలకు కావలసినటువంటి ఎనర్జీ నేను సంపాదించుకున్నాను. బాలంబాయి గురించి అడిగారు కదా, బాలంబాయిది ఎంత అద్భుతమైనటువంటి అనుభూతి అంటే అది 2015 దసరాకు మనం వచ్చాం. ఇక్కడ కానిఫ్నాథ్ మందిరం దగ్గర కలిశాడు. అప్పటికే 92 సంవత్సరాల పైన. ఒకసారి డప్పు వాయించంటే డప్పు వాయించాడు. ఆ ఫోటో ఇప్పటికి నా దగ్గర ఉంది. ఆ పెద్ద ఆయన డప్పు వాయించంటే డప్పు వాయించాడు. అనేక మంది భక్తులను మనము చూసాం కదా, అనేక మంది భక్తుల ఇళ్లలో ఇంటర్వ్యూ చేశాం కదా. ఈ డప్పు వాయించేటువంటి వారు వీరు ఎవరు అని చెప్పి పోయినసారి దసరాకు వచ్చినప్పుడు కొంత ఎంక్వైరీ చేశాను. చేస్తే బాబా ఉన్ననాటి నుండి కూడా వారు బాబా ముందు వాయిద్యం వాయిస్తున్నారు. వారి తాతగారైనటువంటి సయ్యద్ బాషాతోటి బాబా మాట తీసుకుంటాడు. కుశాల్ చంద్ ఇంటికి వచ్చినప్పుడే డప్పు కొడతావా, ద్వారకామాయికి రావా, అక్కడ నా ద్వారకామాయి ముందు మీరు డప్పు వాయించవా అని అడుగుతారు. అడిగినప్పుడు నేనేంటి బాబా, నా వంశం మొత్తం నీకు వాయిద్యాన్ని వాయిస్తుందని అన్నారు. అట్లే ఒక్క రూపాయి ఎక్కడ ఎవరి నుంచి కూడా ఆశించరు. ఏ ఒక్క రూపాయి ఆశించకుండా వారు ఎంత అద్భుతమైనటువంటి సేవ చేస్తున్నారు. సరే, ఇదంతా ఒక ఎత్తు. ఇంకొక అద్భుతమైనటువంటి విషయం ఏమిటంటే, మేము వెళ్ళినప్పుడు వాళ్ళ కొడుకు చెప్పారు, చాలా ఆశ్చర్యం, జనవరి 1కి 104 సంవత్సరాలు పూర్తయి 105 సంవత్సరాలు పూర్తవుతుందండి. నిజంగా అంటే మా తాతగారు జీవించి ఉంటే ఆ వయసు ఉంటుంది. నాకు స్వీట్లలో ఏదన్నా ఇష్టం అంటే మైసూర్ పాక్ ఇష్టం కదా. మైసూర్ పాక్ని ఎందుకు ఇష్టం చేసుకున్నా తెలుసా? మా తాత తన బర్త్డేకు మైసూర్ పాక్నే తెచ్చేవాడు. ఆయన చూడంగానే ఒక ఆనందం.
రెండు రూపాలు నాకు కనిపించాయి. ఒకటి మా తాతగారు, రెండు దాసగణు మహారాజు కూడా అలాగే ఎర్రగా బుర్రగా పండులాగా ఉండేవాడు. వీరు కూడా ఎర్రగా బుర్రగా పండులాగా, పండు మొహం చూస్తే యాపిల్ పండులాగుంది. అట్లా చూసిన తర్వాత అనిపించింది, అరే తాత ఉంటే, దాసగణు మహారాజు ఉంటే, దాసగణు మహారాజు కూడా తక్కువేంగా 96 సంవత్సరాలు జీవించారు, ఈయన 105 సంవత్సరాలు చెయ్యాలి అని చెప్పి కేక్ తెప్పించి అప్పటికప్పుడు ఆ కుటుంబ సభ్యులు ఎంత సంతోషపడ్డారంటే, నిజంగా మేము కూడా ఎప్పుడు కేక్ కట్ చేయించాము ఆయనతోటి, నిజంగా ఇది బాబానే స్వయంగా మిమ్మల్ని పంపించారు, కేక్ కటింగ్ చేయించారు అని చెప్పి వారు ఎంత సంతోషపడ్డారంటే అంత సంతోషపడ్డారు. ఆయన ముఖంలో ఆనందానికి ఒక ఫోటో మనోళ్ళు వేస్తారు చూడు, ఆ నడుచుకుంటొచ్చి వెళ్తుంటే చెయ్యిలా ఊపాడు, మనస్సు కరిగిపోయింది. నిజంగా అసలు ఏ అనుబంధం లేదే. తర్వాత ఆయన చెప్పినటువంటి కొన్ని విషయాలు, దాసగణు మహారాజు నాకు ఆశీస్సులు ఇచ్చాడు అని అన్నాడు. అంతేకాదు, బాబా కోసం కేక్ కోసిన తర్వాత ఆయన చెవులు సరిగ్గా వినబడవు. కేక్ కోసి ఆయన ఇచ్చినటువంటి ఆశీర్వాదం, ఈ సృష్టిలో ఉన్నటువంటి పువ్వుల రెక్కల యొక్క సువాసనంతా నీకే ఉండాలి, అదేవిధంగా ప్రకాశించేటువంటి సూర్యుడి యొక్క ప్రతి కిరణం నీ పైన ప్రసరించి నీ జీవితం ప్రకాశవంతం కావాలి. అదేవిధంగా బాబాను నేను అడుగుతున్నాను, బాబా దువా దేవ్ ఉస్కు శాంతి ఆనంద్ దేవ్ అని చెప్పి నేను అడుగుతున్నానని చెప్పి శాంతి ఆనందాన్ని వీరందరికీ ఇయ్యని చెప్పి దువా చదివాడు. ఆయనే బాబాను ప్రార్థించాడు, అసలు అడగలేదు. అసలు ఆయన సంతోషం నాకు అనిపించింది, ఎంత తృప్తిగా అతనికి మనం పుట్టినరోజు చేశామనేది. ఇవే ఎనర్జీ, ఈ ఎనర్జీతోటే ఈరోజు మనం పనిచేస్తున్నాం. కొన్ని పనులు డబ్బుతో కావు, పలుకుబడితో కావు, కేవలం తృప్తితోటి ప్రేమతో మాత్రమే అవుతాయి. అటువంటివన్నీ కూడా బాబా మనకిస్తున్నారు. ఇది ఒక్క sai టీవీకి సంబంధించి కాదు, ప్రతి ఒక్కరి జీవితంలో దీన్ని ఆచరణలో పెట్టుకోగలుగుతుంటే తృప్తి ఆనందం అనేటువంటి దాన్ని మనం పొందుపరచుకోగలుగుతే, అంటే దాన్ని సంపాదించుకోగలిగితే ఖచ్చితంగా జీవితాలు అద్భుతంగా ఉంటాయి. ఈ కొత్త సంవత్సరం కూడా అందరికీ కూడా ఆనందంగా ఈ కొత్త సంవత్సరం గడవాలని, ఎందుకంటే బాబా ముఖ్యంగా sai టీవీని అభిమానించేటువంటి వాళ్లకు, బాబా పట్ల విశ్వాసం ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ 2025 సంవత్సరము ఒక కొత్త బిగినింగ్ అన్నమాట. ఇంతకంటే ఆనందం ఏముంటుంది? బాబాకు పూర్వ వైభవం, ఒక 5 ఏళ్ల క్రితం ఉన్నటువంటి వైభవం వచ్చింది. అందరం సంతోషంగా ఉన్నాం. కార్యక్రమాలు చూసేటువంటి వాళ్ళు కావచ్చు, sai టీవీలో ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు కావచ్చు, ఈరోజు మనం చూస్తూ ఉన్నాం కదా, అడుగడుగున ఎక్కడ చూసినా అనేక రాష్ట్రాల నుంచే తెలుగు వాళ్ళు ఎక్కడుంటే అక్కడ sai టీవీ అనగానే వచ్చి వాళ్ళు మాట్లాడేటువంటి తీరు, నిజంగా ఇక్కడ ఇంటర్వ్యూ చేయడానికి మనము ఒక రకంగా చెప్పాలంటే సర్కస్ చేశాము ఇక్కడ. ఎందుకంటే వస్తూనే ఉన్నారు జనాలు గుర్తుపట్టి, sai టీవీ చూస్తాం, sai టీవీ చూస్తాం అని చెప్పి. ఒకందుకు ఎంత సంతోషం అంటే, సరే ఫలితం ఏమిటనేటువంటిది మనకు అనవసరం, ఫలితం baba ఆయనకే అప్పగెప్పాం కాబట్టి ఆయన్నే చూసుకుంటారు. కానీ ఇంత తృప్తి, ఇంత ఆనందం ఎన్ని కోట్ల ఐశ్వర్యం ఉంటే వస్తుంది. అదే జీవితాంతం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది. కాబట్టి ఈ కార్యక్రమం మీ అందరికీ మరింత తృప్తినిస్తుందని చెప్పి అనుకుంటున్నాను.
మనందరికీ ఎంతో ఇష్టమైన sai గురుకులం కార్యక్రమం ఈరోజు షిరిడి నుంచి ఇలా ప్రత్యేకంగా అందించడం నిజంగా నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. బాలంబాయి గారు ఇవ్వడమే కాదు, మీ అందరి ఆశీస్సులు కూడా మా పైన ఉండాలి. సార్ ఇప్పుడు చెప్పినట్లుగా డబ్బుతోనే అన్ని పనులు అవ్వవు అనే దానికి ప్రత్యక్ష నిదర్శనం మొదటి రోజు నుంచి ఈ రోజు వరకు ఇది నడిచినంత కాలం sai టీవీయే ప్రత్యక్ష ఉదాహరణ. ఈ ఆనందాన్ని మీరు ఆనందిస్తూ ఆస్వాదిస్తూనే మీ అందరి దీవెనలు బాబాగారు మీ మనసుల్లోకి వచ్చినప్పుడు మీ అందరి ఆర్థిక సహకారం, ప్రోత్సాహం కూడా ఈ sai టీవీకి అందిస్తూ మనం ఈ సంవత్సరం మరిన్ని మంచి కార్యక్రమాలు చేయడానికి మన sai టీవీ కుటుంబం మరింతగా విస్తరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఓం సాయిరామ్.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షణే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.